చిత్తూరు, కడప జిల్లాల్లో విస్తరించి ఉన్న రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. 2014 రాజంపేట పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలిచిన ఎన్టీ రామారావు కుమార్తె, కేంద్ర మాజీ మంత్రి పురంధేశ్వరిపై jagan కు అత్యంత సన్నిహితుడు పెద్దిరెడ్డి mithun reddy భారీ మెజార్టీతో గెలిచారు. 2019 సాధారణ ఎన్నికల్లో అధిక సంఖ్యలో అటు అసెంబ్లీ, ఇటు పార్లమెంట్ స్థానాలే లక్ష్యంగా jagan వ్యూహాలు రచిస్తున్నారు. తాజాగా మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో కడప జిల్లాలో ఏకైక టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న రాజంపేట ఎమ్మెల్యే meda mallikarjuna reddy ycp లో చేరిపోయారు. ఈ నేపథ్యంలో రాజంపేట పార్లమెంటుకు ఈసారి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కాదని మరో అభ్యర్థిని బరిలో దించే ప్రయత్నాలు ycp లో జరుగుతుండడం ఆ పార్టీలో ప్రకంపనాలు సృష్టిస్తోంది. ఇప్పటికే పలు ప్రముఖ సంస్థలతో సర్వే చేయించుకున్న ycp అధినేత jagan కీలక నిర్ణయాలకు శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. తాజాగా జరుగుతున్న రాజకీయ సమీకరణాలలో రాజంపేటలో గట్టి అనుచర వర్గంతో పాటు ఆర్థిక బలం ఉన్న meda mallikarjuna reddy కుటుంబ సభ్యులలో ఒకరికి ఎంపీగాను మరొకరికి ఎమ్మెల్సీగా చేసేందుకు ycp వ్యూహాలు రచిస్తోంది. ఎంతో కాలంగా jagan కుటుంబానికి విశ్వాసపాత్రుడుగా ఉన్న ఆకేపాటి అమరనాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అధిష్టానం ఆలోచిస్తోంది. మరోవైపు jagan కు అత్యంత ఆప్తుడుగా ఉండి చిత్తూరు జిల్లాలో గట్టి పట్టున్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని thambalapalli ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈసారి బరిలో నిలిపి, అదే నియోజకవర్గ ycp సమన్వయకర్తగా ఉన్న పెద్దిరెడ్డి dwarakanath reddy ని మరో నియోజకవర్గంలో నిలపాలా లేక వేరే అవకాశం కల్పించాలా అన్న ప్రతిపాదన ycp లో హల్చల్ చేస్తోంది. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ycp లో మారుతున్న రాజకీయ సమీకరణాలు అటు ycp లోనూ ఇటు పెద్దిరెడ్డి అనుచరుల్లోనూ కలకలం రేపుతోంది. మరి ycp అధినేత చివరి నిమిషంలో ఎలా స్పందిస్తారో మరి వేచి చూడాల్సి ఉంది.
Neti Charitra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.